హాయ్ అందరికీ, welcome back to my channel Thanvi vlogs. ఈరోజు నేను ఒక మంచి ప్రోడక్ట్ చూపిస్తున్నా అండి. ఇప్పుడు శ్రావణ మాసంలో కానీ ఎప్పుడైనా మనం పూజా సామాన్ వెండి వస్తువులు క్లీన్ చేసుకోవాలంటే చాలా కష్టమైన పని కదా. మనం ఎంత చింతపండు, నిమ్మరసం ఏదేసి రుద్దినా కానీ అసలు తెల్లగా అవ్వవు కదా. ఈ ప్రోడక్ట్ మాత్రం ఎంత బాగుందంటే అసలు మీరు లైవ్లో చూడొచ్చు. నేను అందుకనే మీకు లైవ్లో చూపిస్తున్నా. నా దగ్గర ఉన్న వెండి లక్ష్మీ విగ్రహాన్ని చూడండి ఎంత బాగా క్లీన్ అయిపోతుందో. కొంచెం కాటన్లో తీసేసుకోండి, ఎక్కువ కూడా అవసరం లేదు, ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ సరిపోతుంది. ఇంకంతే. దాన్ని మనము మీకు లైవ్లో చూపిస్తున్నా చూడండి ఎంత క్లీన్గా అసలు కొత్తది మనము బయట నుండి మనము వెండి షాప్ నుండి తీసుకొస్తే ఎంత మంచిగా క్లీన్ అవుతుందో అంత మంచిగా క్లీన్ అయింది. ప్రమిదలే కానీ ఏదైనా మన ఇంట్లో ఉన్న వెండి వస్తువులు, ఆఖరికి పట్టీలు కూడా మనకు బ్లాక్ అయిపోతూ ఉంటాయి కదా, అవి కూడా మీరు జస్ట్ కాటన్తో ఇలా క్లీన్ చేస్తే సరిపోతుంది, అంత క్లీన్ అయిపోతుంది. తర్వాత మొత్తం క్లీన్ అయిన తర్వాత మీరు కొంచెం ఒక గ్లాస్ వాటర్ తీసేసుకొని క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. అయితే ఇంకొకటి ఏంటంటే ఇది కొంచెం సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళు మాత్రము డైరెక్ట్ హ్యాండ్స్తో క్లీన్ చేయకండి, గ్లౌజెస్ యూజ్ చేయండి. చూడండి ఎంత బాగుంది తెలుసా, అసలు మీరు నమ్మలేరు, అసలు అంత బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి. మనకి శ్రావణ మాసమే, శ్రావణ మాసం అని కాదు, ప్రతి ఎప్పుడైనా మనకు వెండి వస్తువులు క్లీన్ చేయడానికి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మీకు కనుక ఈ ప్రోడక్ట్ నచ్చుంటే కనుక మీకు కావాలనిపిస్తే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. నేను ఇది మీషోలో తీసుకున్నా. చూడండి లక్ష్మీ అమ్మవారు ఇప్పుడే షాప్ నుండి తీసుకొచ్చినట్టుంది కదా, అంత బాగుంది. Please subscribe my channel Thanvi vlogs. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ షేర్ చేయండి అందరికీ.